ఇప్పుడే వచ్చాం అమ్మ ఇంటి నుండి కాబట్టి. ఇప్పుడు వచ్చాము, ఎక్కడో అక్కడ ఉన్నాయి కాకపోతే ఒక బిందె నీరు తీసుకొని వండుకొని తింటాం కాబట్టి బిందె నీరు పట్టానండి. చెల్లి అయితే ఇల్లంతా తుడుస్తుంది. బావా, చిన్న స్టవ్ మీద వండుతావా, పెద్ద స్టవ్ మీద? చిన్న స్టవ్ మీద. చిన్న స్టవ్ ఏది? చింటూ, ఆ స్టవ్ చూడు ఎలా ఉంది, ఎవరు చూసి నవ్వుతారు, వదిలే తర్వాత. ఇగో మమ్మీ ఇల్లు క్లీనింగ్ చేస్తుంది వినయ్, ఇగో మమ్మీ ఇల్లు క్లీనింగ్ చేస్తుంది చూడు మమ్మీ. పద, మనం వెళ్ళి కూర వండుకుందాం పద. ఇప్పుడైతే టైము 1 ఓ క్లాక్ అయిపోయింది కాబట్టి టైం లేదు కాబట్టి ఇగోండి పటాపట్ అయితే అన్నం పెట్టున్నాను. బట్టలు మార్చుకొని అన్నం అయితే స్టవ్ మీద పెట్టున్నాను. అన్నం ఉడికేలోపు కూరగాయలు కట్ చేసుకుంటాము. ఈరోజు అమ్మ ఇంటి నుండి రెడీ అయ్యేటప్పుడే 10 ఓ క్లాక్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేటప్పటికి 11:30 అయిపోయింది. ఇంటికి వచ్చేటప్పటికి అయితే 12 ఎక్కువ అయిపోయింది. అందుకే మరి ఏం చేస్తాం, గుడ్లు కూర వండుకొని తినాలనిపించింది వచ్చిన వెంటనే. కానీ ఈ ఊర్లో దుకాణంలో గుడ్లు అయితే లేవు. మరేం చేస్తాం ఇప్పుడు? ఏ వినయ్, తగ్గించు. మెడలు కూడా పట్టేసి ఉన్నాయి. ఆ కూరగాయలు తే అమ్మా, కట్ చేస్తాను తే అమ్మా వినయ్.
కూరగాయలా?
అదో కూరగాయలు కట్ చేస్తాను తే. అన్నం ఉడికిపోతుంది. పెద్ద స్టవ్ సాయంత్రము డాడీకి సెట్ చేయమని చెప్తున్నా. ఇప్పుడైతే అండి ఇగోండి పొటాసుని క్యారెట్ ఫ్రై చేసేసి తినేస్తాము. దయ్యన్నము మరి క్యారెట్ పొటాస్ కూర. ఇదిగో అండి, మేమైతే ఇంటికి వచ్చేటప్పటికి 12:30 అయ్యింది. ఇదిగో అండి, మేమైతే ఇంటికి వచ్చేటప్పటికి 12:30 అయ్యింది కదా, మరి ఏం చేస్తామని చెల్లి అయితే మూత పెట్టేస్తుంది. నేనైతే రైస్ పెట్టేస్తాను. నెక్స్ట్ ఇక్కడ గుడ్లు అయితే లేవు ఈ ఊర్లో, వెళ్ళారు మా ఆయన దుకాణానికి, గుడ్లు లేవు కాబట్టి ప్రస్తుతానికి ఇదిగోండి క్యారెట్ పొటాస్ కూర వండుకుంటాము. దయ తెచ్చుకొని దయ్యన్నంతో ఈ కూర కాంబినేషన్ అంతేనండి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటో తర్వాత చూపిస్తాము, సరేనా? ఇదిగోండి, ఏం చేస్తాం, ఇప్పుడు వచ్చాం కాబట్టి తప్పదు కాబట్టి చూడు, చాకు కూడా కట్ అవ్వదు మంచిగా, కానీ తప్పదు, ఎలాగో ఒకటి కట్ చేసుకొని వండుకొని తినాలి కదా. మా చెల్లి అయితే మా ఇల్లంతా మోపు పెట్టేసి తిడుతుంది, ఏంటి అక్క ఎంత ధూళి ఉంది అనేసి. ఈ ఊర్లో మనం ఎంత క్లీన్ చేసినా ఇల్లు అలాగే అయిపోతుంది అని చెప్తే అవునా అంటుంది.
ఇక్కడ మేము ఉండం కాబట్టి ఎక్కువ సామాన్లు ఉండదు, ఏముంటే దానికి అడ్జస్ట్ అవుతాము. అమ్మ ఇంట్లో ఉంటే అన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మేము వస్తాం, మధ్య మధ్యలో 2 డేస్ 1 డే ఉంటాము, వెళ్ళిపోతుంటాము. అందుకే ప్రస్తుతానికి ఇవి అయిపోతే అయిపోద్ది అనేసి మా పిల్లలు కదా ఇప్పుడైతే చికెన్ తే మమ్మీ, అండా తే మమ్మీ అంటున్నారు. ఇప్పుడు మరి ఏంటి లేదబ్బా, టైం అయితే 1 o'clock అయిపోయింది. సాయంకాలము బిర్యానీ చేసుకుంటామా చికెన్ వండుకుంటామా చెప్తున్నాను మా పిల్లలకి. ఇదిగో అండి కూర అంతా కంప్లీట్ అయిపోయింది. కూర అన్నం అన్నీ వండేసాము. ముందైతే పిల్లలకి పెట్టేస్తాము. పెరుగు చూసారు ఎంత మంచి పెరుగు జున్నులా ఉంది, పెద్దమ్మ వాళ్ళు ఇచ్చారు. మేము ఇప్పుడు ఎండ టైం వచ్చాం కదా, ఇప్పుడు ఏం వండుకుంటారులే చారు అన్నీ అనేసి కూర అన్నం వండామనేసి.
అచ్చమైన ఆవు పెరుగు.
అచ్చమైన ఆవు పెరుగు. ఈ ఫస్ట్ పిల్లలకైతే అన్నం పెట్టేస్తున్నాం మేము. వినయ్ నీకు ఫస్ట్ వేస్తాను అన్నము.
ఫస్ట్ చింతనకి.
చింటూనికి ఇచ్చానా?
నువ్వు తిన్ను.
ఇదిగో ఇది చింటూ అన్నయ్యకి, చింటూ అన్నయ్యకి, ఇది సాయి అన్నయ్యకి.
ఆ పెద్ద ఫ్యాన్ ఇక్కడ
అది అది
ఏది?
అది
ఇలా పెరిగేస్తానా?
దాని పక్కన
కూరకి గిన్నెలు.
ఇది కూర.
పెరుగు.
వినయ్ కూర తింటావు కదా, ఇగో పొటాస్ క్యారెట్.
చింత. రవి.
మీ మమ్మీ తెచ్చిన గిన్నెలు కదా, ఆ గిన్నెల్లోనే వేస్తాను నీకు కూర.
రవి.
నెక్స్ట్ దీంట్లో బాగా దీంట్లో పెరుగు
ఆ గిన్నెల్లో పావు కిలో కూర అని పట్టు.
లేదు, ఇవి పెరుగు మజ్జిగ చేసేది
దొడ్డ.
పట్టోరీలోనా?
మజ్జికి.
పట్టోరీలోనా?
వినయ్ మజ్జిగ చేసాడు, మజ్జికి
చేస్తా.
మజ్జిగ చేసాడు.
అవును, చిన్న గిన్నె తెచ్చింది కదా లత.
లత పానీపూరి తినడానికని గిన్నెలు తెచ్చింది.
ఏహే నువ్వేమన్
ఈ ముగ్గురికి ముందు అన్నం వడ్డించేసాను. పెరుగు పెరుగు ఏంటి మజ్జిగ అయిపోతుంది. మజ్జిగ
తింటావా బిడ్డ?
మజ్జిగ అన్నం తినేవాళ్ళు మంచిగా, లేకపోతే కొడతాను సరేనా? తినే మంచి బువ్వా వేసేస్తాను చూడండి. వినయ్ చూడు చూడు,
ఎక్కువ చేస్తున్నావు.
ఎక్కువ వేసేస్తున్నాను.
ఈ పలుకు మీద తింటామనుకో అన్నము మెత్తగా కాదు.
ఇది ఇదిగో ఇదిగో ఉప్పు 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 ఉప్పు.
చింటూ ఆ పెళ్ళి నీళ్ళు తీసుకొచ్చు.
తెస్తా.
వెళ్ళు.
ఎట్టెళ్ళి.
తీసుకుని ఎవరు తీసుకుని.
ఆగ బిందులో
సాయంత్రం నైట్ డిన్నర్కి చికెను పులావ్. మా తెప్పలు చూడండి, మేము కట్ చేయడానికి తెప్పలు పెట్టుకోవాలి. ఇవి మాకు క్యారెట్ చాలు పులావ్కి.
మా బావ ఉదయము నాన్ వెజ్ లేదనేసి సాయంకాలం వెలిగి నైట్ కావాలి మమ్మీ కావాలన్నారు. అందుకే ఇప్పుడు చికెన్ తెచ్చేసాము. చికెన్ తెచ్చామండి, డైలీ 1 కేజీ. మా పిల్లలకి నాన్ వెజ్ కావాలే కావాలి.
తెల్లగా ఉంది బావ.
ఫ్రెష్దే కదా, ఫ్రెష్దే కదా. సాయి, నువ్వు తినవా? సరే, ఆ? కొంచెం తిని అబ్బా నువ్వు కూడా. టేస్ట్గా ఉన్నదా? టేస్ట్గా ఉన్నదా? తిన్న టేస్ట్గా ఉందా?
కారం ఉంది.
కారం ఉంది. అమ్మో, ఇంత వచ్చేసింది దానికి.